బాలాయ నీలవపుషే నవకింకిణీకజాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్యనఖభూషణభూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. ఉచ్చైశ్రవసమస్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం. ఇంతకు ముందర శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు పరమాత్మ ఎక్కడ ఉంటాడు, ఏ విధంగా ఉంటాడు, విభూతి యోగంలో ఉండేటువంటి విభూతులు ఏ రకంగా ఉంటాయని అడిగితే దానికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఆదిత్యానాం అహం విష్ణు జ్యోతిషాం రవి అంశుమాం అని ముందర శ్లోకాల్లో చెప్తూ, అంటే ఆదిత్యులలో విష్ణువుని, ప్రకాశింపజేసేటువంటి వాళ్ళలో కిరణములు కలిగినటువంటి సూర్యుడిని, మరుత్తులలో దేవతలలో మరీచుడి మరీచి అనేటువంటి వాడిని, నక్షత్రాల్లో చంద్రుణ్ణి అని చెప్తూ, అలాగే వేదానాం సామవేదోస్మి అంటే వేదాలలో సామవేదం వంటి వాడిని అని, రుద్రాణాం శంకరః రుద్రులలో శంకరుడును, యక్షులలోను రాక్షసులలోను కుబేరుడును, వసువులలో అగ్నిని, పర్వతాలలో మేరును అని చెప్పాడు. ఇంకా తర్వాత శ్లోకంలో పురోధసాం అంటే బుద్ధిలో బృహస్పతి అని చెప్తారు. ఆ విధంగా పురోహితులలో బృహస్పతిని, ఇంకా మహర్షులలో భృగు మహర్షిని ఈ రకంగా చెప్తూ, ఇంకా ఇప్పుడు ఇంకా ముందర శ్లోకంలో అశ్వత్థ సర్వవృక్షాణం దేవర్షీణాం చ నారదః, వృక్షాలలో అశ్వత్థ వృక్షాన్ని అని చెప్పాడు. ఈ రకంగా అన్నీ చెప్తూ ఇప్పుడు ఈ శ్లోకంలో ఉచ్చైశ్రవ సమస్వానాం విద్ధిమాం అమృతోద్భవం, దేవతలకి రాక్షసులకి మధ్య జరిగినటువంటి సంగ్రామంలో క్షీరసాగర మథనంలో అమృతానికి ముందుగా విలువైన వస్తువులు అనేకం వచ్చాయి. అందులో తెల్లటి ఉచ్చైశ్రవం కూడా వచ్చింది. ఇంద్రుడికి ఆ ఉచ్చైశ్రవం మీద మనసు పుట్టింది కనుక ఇంద్రుడు ఆ గుర్రాన్ని తీసుకున్నాడు. అటువంటి అశ్వాన్ని తానేనని, తరువాత ఐరావతం అంటే ఏనుగు వచ్చింది, ఆ ఐరావతం కూడా తానే అని భగవానుడు తెలియజేస్తున్నాడు. క్షీరసాగర మథనం అంటే తత్వపరంగా ఆలోచిస్తే యోగులకు యోగ సాధనలో అనేక యోగాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి యోగ సాధనకు ప్రతిరూపంగా భగవానుడు క్షీరసాగర మథనంలో ఉద్భవించిన వస్తువులను గురించి తెలియజేశాడు. ఒక అశ్వాన్ని గురించి చెప్పినా, ఒక వృక్షాన్ని గురించి చెప్పినా, ఒక ఇంద్రియ సమస్తమైనటువంటి దేవతలలో గొప్పవాడిని అని చెప్పినా, ఒక మేరు పర్వతం గురించి చెప్పినా, ఆ వస్తువులకు ఉండే లక్షణాలన్నీ కూడా యోగ సాధనలో యోగులకు యోగ రూపంలో కలుగుతూ ఉంటాయి. భౌతికంగా ఈ రకంగా ఉంటాయి, అంతర్లీనమైనటువంటి అర్థము యోగ సాధనలో కలుగుతుంది అని చెప్తూ శ్రీకృష్ణ పరమాత్మ ప్రపంచంలో ఉండే ఉత్తమమైన వస్తువులన్నింటిలోనూ తానే ఉన్నాడని, అవన్నీ తానే అని తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.